Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మిగిలిపోయిన అన్నంతో చేసిన మరమరాల చుడువ. చాలామంది ఇంట్లో మిగిలిపోయిన అన్నం తినడానికి అంతగా ఇష్టపడరు. కొంతమంది అయితే వేస్ట్గా కూడా పారేస్తుంటారు. అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం కదండి. మరి తినడం ఇష్టం లేనప్పుడు వేస్ట్గా పారేయకుండా ఇలా మిగిలిపోయిన అన్నంతో మరమరాలను చేసుకొని స్నాక్స్లా ప్రిపేర్ చేసుకున్నామంటే పిల్లల నుంచి పెద్దవారి దాకా పోటీ పడి మరీ తినడానికి ముందుకు వస్తారు. అంతేకాకుండా టూ మంత్స్ పాటు కూడా స్టోర్ చేసి పెట్టుకొని ఈవినింగ్ టైంలో తినడానికి, పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ ట్రావెలింగ్ టైంలో తీసుకెళ్ళడానికి కానీ ఈ snacks చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా మిగిలిపోయిన అన్నంతో పేలాలను ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ పేలాలతో ఎలా చుడువ ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తా పదండి. ఇంట్లో అప్పుడప్పుడు ఇలా మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి. ఈ అన్నాన్ని పొడి పొడిగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా చేసుకున్న తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసి పూర్తిగా అన్నంలో కలిసేలా స్పూన్తో కానీ చేత్తో కానీ కలిపేయండి. అయితే అన్నం పొడి పొడిగా ఉండేటట్టు ఉండలు లేకుండా చూసుకుంటేనే మరమరాలు చక్కగా వస్తాయి. ఇలా సాల్ట్ కలిపిన అన్నాన్ని వెడల్పుగా ఉన్న ప్లేట్లో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. అన్నం క్వాంటిటీ ఎక్కువగా ఉంటే పాలిథిన్ పేపర్ పైన వేసి ఒక త్రీ టు ఫోర్ డేస్ పాటైనా ఎండలో ఎండబెట్టుకోవాలి. త్రీ ఫోర్ డేస్ తర్వాత పూర్తిగా ఆరిన ఈ అన్నాన్ని బయట మార్కెట్లో బట్టీలు ఉంటాయి చూడండి, ఆ బట్టీల్లో వాళ్ళకిస్తే వాళ్ళు ఇలా మరమరాల్లాగా చేసిస్తారు. వాళ్ళ దగ్గర ఇసుక బట్టీలు ఉంటాయి చూడండి, ఆ ఇసుక బట్టీల్లో ఈ ఎండిపోయిన అన్నాన్ని వేస్తే ఇలా మరమరాలాగా వస్తాయి. ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క టౌన్లో బట్టీలు అనేటివి ఉంటాయి. ఆ బట్టీల్లో ఇలాంటి మరమరాలు, బఠానీలు, శనగలు, పుట్నాలు అలాంటివి అమ్ముతారు చూడండి. ఆ బట్టీకి తీసుకెళ్ళి ఈ ఎండిపోయిన అన్నాన్ని ఇస్తే వాళ్ళు మరమరాల్లాగా చేసిస్తారు. ఈ మరమరాలను మనము ఒక వన్ ఇయర్ పాటు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనకు అవసరం ఉన్నన్ని మరమరాలనే ఇందులో తీసుకొని మనం ఇలా తాలింపు పెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఈ మరమరాల చుడవకు చాలా తక్కువగా నూనె పడుతుంది. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత ఐదు ఆరు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని కొంచెం దోరగా అయ్యే వరకు వేయించుకోండి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పును వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత ఎనిమిది నుంచి పది ఎండుమిర్చిని వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఎండుమిర్చి కొద్దిగా గోలిన తర్వాత ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చిని కూడా చీలికల్లాగా కట్ చేసి వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ మాత్రమే ఫ్రై చేయండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంటను సిమ్లో పెట్టుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు వేయించండి. మనం వేసిన పల్లీలు, పుట్నాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి పూర్తిగా ఫ్రై అయిన తర్వాతనే మనం పక్కన పెట్టుకున్న మిగిలిపోయిన అన్నంతో చేసిన మరమరాలను ఇందులోకి వేసి ఈ విధంగా టాస్ చేయండి. స్పూన్తో కలపడం కన్నా ఈ విధంగా పైకి కిందికి టాస్ చేస్తేనే తాలింపంతా చక్కగా మరమరాలకు పడుతుంది. ఇలా తాలింపులో మరమరాలు వేసిన తర్వాత మనం వేసిన మరమరాలు పూర్తిగా వేడి అయ్యే వరకు మంటను సిమ్లో పెట్టుకొని ఈ మరమరాలను పైకి కిందికి కదుపుతూ వేయించుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేయండి, వెంటనే పౌడర్లా వచ్చిందంటే ఈ మరమరాలు కరెక్ట్గా వేగినట్టు. టైం ప్రకారం చెప్పాలంటే తాలింపులో మరమరాలు వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని టాస్ చేస్తూ జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు వేయిస్తే సరిపోతుంది. నాలుగు ఐదు నిమిషాల తర్వాత ఈ పాయలాలు పూర్తిగా వేడెక్కుతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాతనే ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే టూ త్రీ మంత్స్ పాటు కూడా నిల్వ ఉంటాయి. అంతేనండి, మరమరాల చుడువ రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి. మిగిలిపోయిన అన్నం తినడానికి ఎవ్వరు ముందుకు రారు, కానీ ఈ snacks ని తినడానికి మాత్రం ప్రతి ఒక్కరు పోటీ పడి మరీ ముందుకు వస్తారు. తప్పకుండా మీరు కూడా ఓసారి ట్రై చేసి చూడండి. ఒకప్పుడు మిగిలిపోయిన అన్నంతో చేసిన ఈ మరమరాల చుడువను పేదవాడి snacks, పేదవాడి బ్రేక్ఫాస్ట్ అని ఇలా రకరకాలుగా పిలుచుకునేవారు. కానీ ఇప్పుడు పేద ధనిక అని తేడా లేకుండా ప్రతి ఒక్కరింట్లో ఈ snacks అనేది చేసుకుంటున్నారు. చాలామంది ఇష్టంగా తింటున్నారు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.